అమ్మ గురించి నువ్వు చాలా ఎక్కువ జాలి చూపిస్తున్నావు. అంత లేదు అక్కడ. బాధతో లోపలికి వెళ్ళింది అనుకున్నావా? అందరిలో దొరికిపోయింది కదా, మొహం చూపించలేక లోపలికి వెళ్ళిపోయింది.
ఎంతసేపు అని అలాగే ఉంటారు?
ఆకలేసినంత వరకు ఉంటుంది. అది ఓర్చుకోగలిగిందంటే తెల్లారే వరకు లోపల నిద్రపోయి, తెల్లారిన తర్వాత రాత్రి అసలు ఏమీ జరగనట్టు బయటకు వస్తుంది. చూస్తూ ఉండు.
మీరు అంచనా వేసినంత బాగా ఎవరూ వేయలేరేమో అత్తయ్య గురించి.
ఎక్స్పీరియన్స్ అమ్మా. అమ్మ ఆటలు నాటకాలు చూసి చూసి అలసిపోయాను. ఇలాంటివన్నీ మనకు మామూలే.
సర్లేండి, ఇంకొకసారి మావయ్య గారితో మాట్లాడి చూడండి. మావయ్య పిలిస్తే అత్తయ్య ఖచ్చితంగా బయటకు వస్తారు.
నాన్న క్షమించడంటుంటే అప్పుడు చిన్న చిన్న తప్పులు చేసేది, వెంటనే ఒప్పుకునేది. ఈ విషయంలో ఎలా బుకాయించారో చూసావుగా. అందుకే నాన్న మనసు బాగా గాయపడింది.
పోనీ అమ్మమ్మ గారికి చెప్దామా?
షీలా డార్లింగ్కి ఈ విషయం చెప్తే నగల విషయం కూడా బయటపడిపోతుంది. అప్పుడు ఈ గొడవ ఇంకా పెద్దదవుతుంది. తన దాకా ఈ విషయం అస్సలు వెళ్ళకూడదు.
నిజమేనండి, ఒరిజినల్ తీసుకెళ్లి కవరింగ్గా మార్చారని తెలిస్తే చాలా బాధపడతారు.
వదిలేసే మీనా, అమ్మ రేపు బయటకు వస్తుంది.
ఏమండి, అత్తయ్యని అలా ఒంటరిగా వదిలేయటానికి నాకు మనసు ఒప్పడం లేదు. మీరే ఏదో ఒకటి చేసి అత్తయ్య గారిని పిలవండి. ఏం ఆలోచిస్తున్నారు?
ఈ డ్రామావతిని ఎవరు పిలిస్తే బయటకు వస్తుందో వాళ్ళతోటే పిలిపించాలి.
అది మావయ్య గారు ఒక్కరే కదా.
కాదు కాదు, ఇంకొకరు ఉన్నారు.
మన ఇంట్లో వాళ్ళేనా? ఎవరు మరి?
ఫోన్ చేసి రమ్మని పిలుస్తా, వస్తా.
అయ్యో ఏమండి, అత్తయ్య మాటే అందరూ వినాలి అంటారు. అత్తయ్యకి చెప్పగలిగే వారెవరబ్బా?
అమ్మా అమ్మా తలుపు తీమ్మా.
రాత్రి కూడా ఏమీ తినలేదు, తలుపు తీయండి అత్తయ్యా.
అమ్మా, నా వల్ల నిన్ను అందరూ తిట్టారు, సారీ అమ్మా. అమ్మా
ఏంటి అలకా వచ్చి తలుపు తెరవదా?
రై నోర్మి, నీ వల్ల ఇదంతా జరిగింది.
రేయ్, నువ్వు నోట్లో వేలేసుకుని కూర్చుంటే మొత్తం గొడవ చేసింది నేనేనంటావా? రే నగలు మింగినోడా, గోపం మించి ఒక్కటిచ్చానంటే ఊడిన మూతి పళ్ళన్నీ మింగి చేస్తావు. నగలు దొంగతనంగా తీసుకెళ్లి అమ్ముకుని ఇంకా మాట్లాడతావా?
అవునరా, మీ ఆవిడవి ఏడు వారాలు నగలు కదా.
గ్రాము బంగారం అయినా సరే ఇంకొకరి బంగారం అమ్ముకునే హక్కు నీకెక్కడదరా? మా అత్తగారు, నాన్న, నాన్నమ్మ కలిసి చేయించిన బంగారం అది.
ఇలా మాట్లాడే అమ్మ లోపల కూర్చోబెట్టావు. అమ్మకేదైనా అయితే మాత్రం నిన్నేం చేస్తానో నాకే తెలీదు.
సరే, మీ ఆవిడని అడిగి చెప్పు ఏం చెయ్యాలో, ఆవిడ కరెక్ట్గా చెప్తుంది. నగలు మింగిన మొగుడిని కొంగు చాటును దాచిపెట్టే ఆదర్శ పత్ని కదా.
రై ఎక్కువ మాట్లాడుకో.
రై మర్యాదగా వదులు.
రేయ్ వదలకపోతే ఏం చేస్తారా? వదలరా,
ఇక్కడి నుంచి తంతే బంతిలా దొర్లుకుంటూ వెళ్ళి హాల్లో పడతావు.
రేయ్ వదలరా.
ఏ బాలు, ఏంటిది? వదులు.
ఏంటన్నయ్యా ఇది?
బాలు ఇంత లేట్గా రియాక్ట్ అయ్యాడేంటి? ఈ పని ఎప్పుడో కదా చేయాల్సిందే.
నీ మైండ్ వాయిస్లు డబ్బింగ్లో చెప్పుకో.
పచ్చి రౌడీలాగా బిహేవ్ చేస్తావేంటి బాలు?
దొంగల కన్నా ఇలాంటి రౌడీలే నయం. మా ఆయన ఇంటి పరువుని గంగలో కలపలేదు.
వదనా, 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 అనయ్య, వదన ఎక్కడా?
తెలీదు.
ఇంట్లోనే ఉందా?
నేను చూడలేదు.
ఒకసారి పిలవచ్చు కదా.
అన్నీ తెలిసే వచ్చావు కదా, నువ్వే వెళ్ళి పిలుచుకో.
ఏంటన్నయ్య మీరు కూడాను?
నేనేం చేశాను? ఇంటి కోడలు నగలమ్మేశానా? ఆ స్థానంలో గిల్టు నగలు పెట్టానా? ఇందులో నీ పాత్ర ఎంతవరకు ఉందమ్మా?
అయ్యయ్యో, నేను నిమిత్త మాతురాలనే అన్నయ్య. కర్త కర్మ క్రియ అంతా తల్లి కొడుకులదే. పొరపాటున మా రంగాతో అనేరు. అప్పుడు మా కాపురం కూలిపోకుండా చూడటానికి మీరిద్దరూ రావాల్సి వస్తుంది. వదినా, వదినా,
అమ్మా, అమ్మా,
వదినా, ఎరా బయటకు రాలేదా?
అయినా మీకెలా తెలిసింది? ఎవరు చెప్పారు?
బాలుగాడు ఫోన్ చేసి మా అమ్మని బయటకు తీసుకురావాలి రా అత్త అంటే వచ్చానమ్మాయి.
ఇప్పుడు అర్థమైందా? అత్తయ్యని బయటకు తీసుకురావడానికి మా ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు.
వదినా, నేనొచ్చాను, లక్షలు మింగినోడొచ్చాడు, లేచిపోయినోడొచ్చాడు, బాలుగాడొచ్చాడు, మెరుపు తీగలాగా రా వదినా. చప్పుడు లేదంట్రా, రాత్రి నుంచి తలుపు తీలేదా?
లేదు.
అమ్మో, అయితే అదేనేమో, అంతేనేమో.
అంటే
పైన ఫ్యాన్ స్ట్రాంగ్ గా ఉందా?
ఉంటే
లోపల చీరలు గట్రా ఉంటాయి కదా.
ఉంటే
అంటే?
అయ్యో, ఈ నెల చిట్టి పైసలు ఇవ్వకుండానే.
అత్త!
ఆగండ్రా, ఆగండి ఆగండి. అలా అయ్యే ఛాన్స్ కూడా ఉంది. లేదంటే ఇన్ని గంటలు ఆ నోరైనా మూసుకునుండేది. వదినా ఉంటే పలుకొదినా, నేనొచ్చాను, నగలు మింగినోడొచ్చాడు, పార్లర్ని ఫ్రాంచైజీకి ఇచ్చిన రోహిణి వచ్చింది.
అత్త ముందు దండకం ఆపు.
ఒక్కసారి మెరుపు తీగలాగా రావదనా.
ఇప్పుడు ఏం జరిగింది?
అత్తల మాయమైంది.
నిజంగానే అమ్మ మెరుపు తీగలా వచ్చి వెళ్ళిపోయింది.
పిన్నిని లోపలికి లాక్కెళ్ళింది.
లేడి పిల్లని పులి నోట ఖర్చుకొని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్ళింది.
అమ్మయ్య, అత్త భయపెట్టినట్టు అమ్మ ఏమీ చేసుకోలేదు.
ఆవిడేం చేసుకుంటుంది? మనమేమో గింజుకొని చేస్తున్నాం తప్ప ఆంటీ బానే ఉన్నారు.
సరే, పిన్నిగారు సర్ది చెప్పి తీసుకుని వస్తారులేండి. మన కిందకి వెళ్దాం పదండి.
కామాక్షి,
రా వదినా, రా.
ఆహా, ఇప్పుడు కదా మజా వచ్చేది. వెరీ ఇంట్రెస్టింగ్ సీన్ జరుగుతుంది కదా.
నువ్వు వెళ్ళి పడుకో శృతి.
నై నై, మే నై జాऊंगी, మే దేఖూంగి.
వదినా రా.
అమ్మయ్యా వచ్చేసావమ్మా.
ఏంటన్నయ్య ఇది? కోడళ్ల ముందు మీరు గొడవ పట్టం ఏమన్నా బాగుందా? వదిన చేసింది సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని ఉద్ధరించే మంచి పనేని నేనంటలేదు. నీచమైన తప్పే చేసింది. ఈ నికృష్టుడితో కలిసి నగలు మాయం చేసింది. కొడుకు కాబట్టి వాడు ఎంత చవటైనా దద్దమ్మైనా పనికి మాల్లోడైనా ఏం మింగినా అన్నీ దిగమింగి తల్లి కాబట్టి కాపాడాలనుకుంది.
వెరైటీ పంచాయతీ, నా భూతో నా భవిష్యత్.
కేవలం వాడి కోసమే మా అమ్మ తప్పుల మీద తప్పులు చేసింది.
మీరంతా శుద్ధపూసలు మరి.
ఏ నా మొగుడే మింగాడు?
ఆయనేదో తెలియక చేశాడు.
ఎవడమ్మా వీడా? ఆ మాట అంటానికి నీకైనా సిగ్గుండాలి, వాడికైనా సిగ్గుండాలి. తెలియక చేశాడంట, తెలియక. మొత్తం చేసిందే ఈ పని దొంగ. పాపం మా వదిన వీణ్ణి కాపాడబోయి పోయి పోయి బాలుగాడికే చిక్కింది. వాడికి ఎవరైనా తప్పు చేసి దొరికితే ఎందుకు బతుకున్నాన్రా భగవంతుడా అనుకునేట్టు చేస్తాడు కదా. అన్నయ్య, నాలుగు లక్షలు మోసపోయొచ్చింది వీడు. తల్లి కాళ్ల మీద పడి మీనా నగలు ఇమ్మంటే తాకట్టు పెట్టి మరీ ఇచ్చింది. వీళ్ల కర్మకాలి ఆ నగలు అదే రోజు కావాలని బాలుగాడు నీ చేత అడిగించాడు. వెళ్ళు నగలు విడిపించుకుని రారా అంటే తాకట్టు పెడితే ఇచ్చే డబ్బులు సరిపోవని అమ్మి పారేశానని చెప్పాడు ఈ దరిద్రుడు. అయినా ఎలాగైనా నగలు తీసుకురమ్మని పంపిస్తే వాళ్లేమో కరిగించేశారని చెప్పాడు. దాంతో ముందు ఈ గండం గడిస్తే చాలని రోళ్లు గోళ్లు నగలు పెట్టారు. అది జరిగింది. ఇందులో వదిన తప్పేమీ లేదన్నయ్యా, తెలియక చేసింది.
తెలియక చేసిందా? ఆ మాట అనడానికి నీకైనా?
నగలు మింగింది మనోజ్ అని తెలిసిన తర్వాత కూడా ఆంటీ సైలెంట్ గా ఉండొచ్చు కదా. మీనాని, మీనా వాళ్ళ అమ్మని, గ్రానీని కూడా అనుమానించింది, నిందలు వేసింది. కాబట్టి ఇద్దరి తప్పు సమానంగా ఉంది. తెలిసి చేసిన తప్పే.
అన్నయ్య, అది నిజమే. ఈ తప్పు మాత్రమే చేసిందా? ఇంతకు ముందు ఏ తప్పు చేయలేదా? అవన్నీ కడుపులో పెట్టుకున్నావు. ఈ ఒక్క తప్పు కడుపులో దాచుకోవచ్చు కదా.
ఇన్ని తప్పులు ఆయన కడుపులో పట్టవు.
ఒరే నువ్వాగరా. అన్నయ్య, నువ్వే పెద్ద మనసు చేసుకుని వదిన్ని క్షమించచ్చు కదా.
అసలు ఏం మాట్లాడుతున్నావు అత్త? ముందు మా అమ్మ చేసిన తప్పు ఒప్పుకొని క్షమించమని అడిగితేనే కదా మా నాన్న క్షమించేది.
అదే నిజమేలే. వదినా, నువ్వు తప్పుల మీద తప్పులు చేశావు కాబట్టి నువ్వే అన్నయ్యని క్షమించమని అడుగు.
క్షమించడానికి నేనెవర్ని? అవసరం లేదమ్మా. నేను దాన్ని ఈ కుటుంబ సభ్యుల లిస్టులోంచి ఎప్పుడో తీసేశాను. క్షమాపణ అడగాల్సొస్తే నన్ను కాదు, మీనాని క్షమించమని అడగాలి.
కామాక్షి, ఈయనేం మాట్లాడుతున్నారు? నేను ఈ పూలు అమ్ముకునేదాన్ని క్షమించమని అడగాల?
మీనా పూలు మాత్రమే అమ్ముకుంది. ఈ తల్లి కొడుకులు మీనా నగల్నే అమ్మేశారు. అడిగితే తప్పేంటి?
ఇప్పుడామె మీనాని క్షమాపణ అడుగుతుందా లేదా?
మావయ్య, నేను అలాంటివేమీ కోరుకోవడం లేదు.
ఏమే నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు? నువ్వు నీ మొగుడు కలిసి నన్ను నా కొడుకుని పూలో పూలు అని అమ్మినట్టు అమ్మేసి నా కాపురంలో చిచ్చు పెట్టి నా భర్త మనసు విరిచేసి ఇప్పుడు ఏమి ఎరగని నంగనాచిలా మాట్లాడుతున్నావా? ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా?
అత్తయ్య,
నీ కడుపు చల్లబడిందా? నా పరువు దిగజార్చాలని కక్ష కట్టి ఇంత చేసావు కదే పాపిష్టిదానా, నువ్వు బాగుపడతావా?
ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు?
నేను నా నగల గురించి తెలుసుకోవాలనే తప్ప మిమ్మల్ని దోషిగా నిలబెట్టాలి అని కానీ, మీరు నాకు క్షమాపణ చెప్పాలి అని కానీ కోరుకోలేదు.
నోర్ముయ్! ఇప్పుడు అందరి ముందు నేను నీ కాళ్ళ మీద పడి క్షమించమని అడగాల? నా ప్రాణం పోయినా పని చేయను. నగల కోసమే కదా నువ్వింత చేసింది, బంగారం కోసమే కదా నన్ను నా కుటుంబం ముందు దోషిలా నిలబెట్టింది. నీ పుట్టింటి నుంచి తెచ్చినట్టు ఇంత చేసింది బంగారం కోసమే కదా. తీసుకోవే, నీ బొంద మీదేసి కొట్టుకో, తీసుకో.
ఇదే నన్ను కన్న తల్లి చేసి ఉండకుండా ఉంటే ఏం చేసేవాడిని తెలుసా?
రేయ్, ఏం చేస్తారా? ఏం చేస్తావు?
రేయ్, తొక్కి పారేస్తానేమనుకున్నావు? సిగ్గుశరం లేవట్రా? దొంగతనం చేసిన చాలక రొమ్ము విరుచుకొని మాట్లాడుతున్నావా? ఏం బతుకురా నీది? నల్లిని నలిపినట్టు నలిపి పారేస్తా.
రేయ్
ఏయ్, నోరెత్తకు. కన్న తల్లి అని కూడా చూడను. నా భార్య మొహం మీదే బంగారం కొడతావా నువ్వు అసలు? ఛీ!
రేయ్, ఎదిగిన పిల్లల ముందు నిన్ను దిగజార్చకూడదు అన్న ఒకే ఒక్క కారణం వల్ల ఇంకా నిన్ను మెడపట్టి బయటికి గెంటకుండా ఊరుకున్నాను. లేదంటే
గెంటేయండి నన్ను. బయటికి గెంటినా, నన్ను కొట్టి చంపినా నేను దీనికి క్షమాపణ చెప్పను.
అయ్యో వదినా, నడు, పద.
వదులు కామాక్షి.
ఏంటదినా ఇది? ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఏం చేయమంటావు కామాక్షి? ఇందాక కూడా నేను బయటికి రాను అంటే రాను అని చెప్పాను, కానీ నువ్వే బలవంతంగా లాక్కెళ్ళావు.
అయినా నువ్వు మీనా విషయంలో చేసింది తప్పే కదా, క్షమించమని అడిగితే తప్పే ఉంది.
ఏం మాట్లాడుతున్నావు కామాక్షి? ఆ పూలు కట్టేదానికి నేను నేను క్షమాపణ చెప్పడం ఏంటి? దాని మొహం చూడాలంటేనే నాకు చిరాగ్గానే ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి దానికి క్షమాపణ చెప్పాలా? అది జరిగే పని కాదు.
అలా అనకొదినా. చూసావుగా, అన్నయ్యకి నీ మీద ఇంకా కోపం పెరిగిపోయింది. నువ్విలాగే ఉంటే ఆయన నీతో ఎప్పటికీ మాట్లాడరు. అర్థం చేసుకో.
ఏం పర్వాలేదు, నాలుగు రోజులు అయిన తర్వాత కాళ్ల వేళ్ల పడైనా నేనే ఆయనతో మాట్లాడతాను. అంతేగాని నేను మాత్రం తగ్గను. దానికి నేను క్షమాపణ చెప్పను, అంతే.
నువ్వు నీ వైపు నుంచే ఆలోచిస్తున్నావు, కానీ అప్పుడప్పుడు అవతలి వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి వదినా. మనం చేసే తప్పు సరిదిద్దుకునే పొరపాటులా ఉండాలి, కానీ క్షమించరాని మోసంలా ఉండకూడదు. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
నువ్వెన్నైనా చెప్పు కామాక్షి, నేను బయటికి రాను, దానికి క్షమాపణ చెప్పను.
నువ్విలా మొండిగా ఉంటే అది నీ తల పొగరు అనుకుంటారు, మూర్ఖత్వం అనుకుంటారు. ఇంట్లో వాళ్ళకి నీ మీద ఉన్న కొద్దో గొప్ప గౌరవం కూడా పోతుంది వదినా. అయినా అలా మీనా మీదకి గాజులు విసరొచ్చా?
నేనేం దాని మీదకి చెప్పులు విసరలేదు, గాజులే విసిరాను.
ఎందుకు వదినా మీనా అంటే అంత కోపం నీకు?
చూసావుగా నువ్వు ఏం చేసింది? దాని తెలివితేటలన్నీ వాడి అందరి ముందు నాతో క్షమాపణ చెప్పించుకోవాలని ప్లాన్ చేసింది. దాని బుద్ధి నాకు తెలియదనుకుంటున్నావా? ముందు నుంచి అంతే, నా ముందు వినయంగా నటిస్తూ నా వెనకే గోతులు తవ్వుతూ ఉంటుంది.
అదొక్కతే కాదు, దానింట్లో వాళ్ళందరూ అంతే.
వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం, ముందు నువ్వు బయటికి రా.
నువ్వు వెళ్తే వెళ్ళు, నేను మాత్రం రాను. నన్ను విసిగించుకో.
అయ్యో, నీకెలా చెప్తే అర్థమవుతుంది?
మీనా విషయంలో నాకు ఎవ్వరేం చెప్పినా నేను వినను. నన్నిలా వదిలేయ్.
నేను వదిలేసినా బాలు వదలడే.
ఏం చేస్తారో అది చూస్తాను.
ఈ గదిలో నుంచా? నువ్వు అలా చూడకు.
అయితే నువ్వు మాట్లాడకుండా గమ్మును కూర్చో.
హాయ్ మమ్మీ, చెప్పు.
ఏం చేస్తున్నావు శృతి?
స్టూడియోకి ఇప్పుడే రెడీ అవుతున్నాను మా. ఈరోజు ఒక సీరియల్ డబ్బింగ్ ఉంది. సరే నువ్వు చెప్పు, ఏంటి విషయాలు?
ఏం లేదు, నేను నా ఫ్రెండ్స్తో కలిసి చిన్న కిట్టి పార్టీ ప్లాన్ చేసుకుంటున్నాం. నువ్వేమన్నా వస్తావేమోనని అడుగుదామని ఫోన్ చేశాను.
కిట్టి పార్టీనా? హ, అక్కడే ఉంటుందిలే మమ్మీ, అసలైన ఎంటర్టైన్మెంట్ ఇక్కడే ఉంది.
ఎంటర్టైన్మెంటా? మీ ఇంట్లో అందరూ కలిసి డ్రామా ఏమన్నా వేస్తున్నారా?
ఆహా, డ్రామా వేయడం లేదు కానీ అందరూ డ్రామా ఆర్టిస్ట్లే. ఒక్కొక్కరికన్నా ఎక్కువగా పర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నారు. ప్రతి సీన్కి ఒక క్లైమాక్స్ లాగా, ప్రతి డైలాగ్ ఒక బుల్లెట్ లాగా పేలుతున్నాయి తెలుసా. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను.
ఏమైంది శృతి? ఏదేదో చెప్తున్నావు, నాకొక్క ముక్క అర్థం కావట్లేదు. అసలేం జరిగింది?
ఏం లేదు మమ్మీ, మనోజ్కి ఏదో డబ్బులు అవసరమని ఆంటీ మీనా నగలు తీసి మనోజ్కిచ్చింది. మనోజ్ ఆ నగలు అమ్మేసి రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాడు. బాలు మీనాలకి అవి రోల్డ్ గోల్డ్ అని తెలిసి ఎంత అడిగినా ఎవ్వరూ నిజం చెప్పడం లేదు. ఏమనుకున్నాడో ఏమో. బాలు మంత్రించిన నిమ్మకాయ ఒకటి తీసుకొచ్చి పూజ గదిలో పెట్టేసి వాళ్ళిద్దరినీ భయపెట్టాడు. తర్వాత నిజమంతా బయటపడింది.
మీ ఆంటీ ఆ మనోజ్ ఎప్పుడూ ఇలాంటి పనులే చేస్తూ ఉంటారా? వాళ్ళసలు మార్రా?
హా, మారడం సంగతి నువ్వు పక్కన పెట్టు. ఇప్పటికి కూడా ఆంటీ చేసిన తప్పు ఒప్పుకోకుండా మీనా మీద కోపంతో రగిలిపోతుంది. తన చేతి గాజులు తీసి మీనా మీదకి విసిరికొట్టింది. పౌరుషం.